పెళ్ళి అమ్మాయి జీవితంలో అయినా అబ్బాయి జీవితంలో అయినా ఒక కొత్త పరిచయం. ఇక్కడ అమ్మాయి మా అమ్మాయి అయితే అబ్బాయి మా అబ్బాయి అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అబ్బాయి కూడా అలాగే కలిసిపోతాడనమాట. వాళ్ళిద్దరి పెళ్ళి దగ్గరుండి హడావుడిగా సందడి చేద్దామని చెప్పి అనుకున్నాను అన్నాను కదండి. కానీ ఏం చేద్దాం, దూరంగా ఉండే పెళ్ళి చూడాల్సి వచ్చింది. ఎందుకు సిస్టర్ ఏందనుకుంటున్నారా? ఎందుకంటే కొంచెం డిస్టర్బెన్స్ వచ్చిందిలేండి మా అక్క వాళ్ళకి మాకు. ముగ్గురం కలిసి గొడవ గొడవ సందడి చేద్దాం అనుకున్నాం, కానీ కుదరలేదు. కానీ పెళ్ళి అయితే దగ్గర నుండే చూశాను. దూరంగా దగ్గర అంటే స్టేజ్ అయితే ఎక్కలేదు. స్టేజ్ ఎక్కి మా సంధ్యమ్మని వెనక నుంచి పట్టుకొని తమరాలు పోనీయకుండా గోల గోల చేద్దాం అనుకున్నాం, కానీ ఆ గోల అయితే చేయలేకపోయాం అనమాట. ఏంటో ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది అని మనకి ముందే తెలుసుంటే అన్నీ మనం అనుకునేవి జరగవు కదండి. అందుకే ముందు ఏది అనుకోకూడదు. సో మా అమ్మాయి చూడండి పుత్తడి బొమ్మలాగుందా, ఆగండి మా అబ్బాయికి ఏం తక్కువ అని మీరంటారా? అబ్బాయి అమ్మాయి చూడ చక్కటి ముచ్చటైన జంట కాబట్టి వీడియో హైలైట్ అవ్వాలని చెప్పేసి పోస్ట్ చేస్తున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చిద్దని అనుకుంటున్నాను. మా అన్నయ్య కూతురు పెళ్ళి అనమాట. పెళ్ళిలో తలంబ్రాల వేడుక ఇది. సో ఇంకో మక్క వచ్చిందండి. మక్క వచ్చి అమ్మాయికి అయితే శారీ సరి చేస్తుందనమాట. తలంబ్రాలు పోసేటప్పుడు పొట్ట కనిపిస్తుంది కదా, అది కాని రాకుండా మక్క క్యారీ చేస్తుంది. ఇలాంటి విషయాలు క్యారీ చేయడంలో మక్క ఎక్స్పెర్ట్లే అండి, చాలా ఎక్స్పెర్ట్, మాటల్లో చెప్పలేను అనమాట. సో మక్క పైనే ఉంది, మక్క కొంచెం దగ్గరగానే ఉందని చెప్పొచ్చు. ఇంక ఈ వీడియో పెళ్ళి రోజు తలంబ్రాలు పోసుకునేది, ఒకటి ముందు ఒకటి వెనక వస్తూ ఉంటాయి. తప్పకుండా వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.